చాలా కాలంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణపతి విగ్రహాలను కాకుండా మట్టితో చేసిన గణపతి విగ్రహాలను వాడాలని పర్యావరణవేత్తలు చెబుతూనే ఉన్నారు. ఎవరెన్ని చెప్తున్నా ఇంకా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వాడకం ఏమాత్రం తగ్గట్లేదు. ఇలాంటి విగ్రహాలు నీటిలో నిమజ్జనం చేయడం వల్ల నీరు కలుషితమవుతుంది. ప్రకృతి ప్రసాదించిన విలువైన నీటి వ్యవస్థను కోల్పోవలసి వస్తుంది. ఈ విషయంపై అవగాహన కల్పించేందుకు అగ్రికల్చర్ యూనివర్సిటీలో మట్టి గణనాథుడి ప్రతిమలను సహజ రంగులతో అలంకరిస్తూ అందరికీ అవగాహన కల్పిస్తున్నారు.
వినాయక చవితి ఉత్సవాలకు దేశం యావత్తూ సిద్ధమవుతుంది. పండుగలు సాంప్రదాయాల పరిరక్షణతో పాటు సామాజిక బాధ్యతను కూడా తీసుకోవాల్సిన తరుణం ఇది. సునిశితంగా గమనిస్తే ప్రతి పండుగ వెనుక ఓ మహోన్నత లక్ష్యం దాగి ఉంది. ప్రకృతిలో మమేకమవుతూ నేల, నీరు, చెట్టు, పుట్ట తదితర ప్రకృతి శక్తులన్నింటినీ ఆరాధించడం మన సంస్కృతిలో భాగంగా కొనసాగుతుంది. ఇదే మన భారతీయ సంస్కృతి గొప్పతనం. కాబట్టి వినాయక చవితి ఉత్సవాల్లో కాలుష్యానికి కారణమయ్యే, ప్రజలకు ఇబ్బందులు సృష్టించే పద్ధతులను పక్కనబెట్టి పర్యావరణహిత గణపతులకు ప్రాధాన్యమిద్దాం. వివిధ రకాల రసాయనాలు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసే విగ్రహాల వల్ల ఏర్పడిన కాలుష్యంతో పర్యావరణానికి ముప్పు వాటిల్లుతుంది. మన భక్తి వల్ల మరొకరికి ముప్పు వాటిల్లడం మంచిది కాదు. ఈ చిన్న విషయాన్ని అర్థం చేసుకుంటే చాలు, మట్టి గణపతి కోసం గట్టి సంకల్పం తీసుకోవచ్చు. ప్రస్తుతం పర్యావరణ పరిరక్షణపై ప్రపంచవ్యాప్తంగా విస్తృత చర్చ సాగుతుంది. దీనికి ఎంత ప్రాధాన్యత వచ్చిందంటే మన వల్ల ఎంత నష్టం జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. పర్యావరణాన్ని పరిరక్షించి భవిష్యత్ తరాలకు ఆరోగ్యకరమైన, ఆనందమైన సమాజాన్ని ఇవ్వాల్సిన బాధ్యత మనపై ఉంది. మనం చేసే పనుల వల్ల ఎదుటివారికి ఏ చిన్న కష్టం రాకూడదు. మన పండుగల పరమార్థం. ఒకప్పుడు వినాయక చవితి అంటే ఊర్లోని చెరువు మట్టితో ఆ బొజ్జ గణపయ్య విగ్రహాన్ని చేసి భక్తితో పూజలు చేసేవారు. ఇప్పుడు ఆకర్షణీయమైన రంగులతో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో వినాయకుడి విగ్రహాలను పెద్ద ఎత్తున రూపొందిస్తూ పండుగ చేస్తున్నాం. పీఓపీ వల్ల పర్యావరణానికి హానితో పాటు తీవ్ర జల కాలుష్యం జరుగుతుంది. మట్టి విగ్రహాల వల్ల పర్యావరణానికి ఎటువంటి హాని ఉండదు. రాజేంద్రనగర్లో ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో మట్టి విగ్రహాలపై అవగాహన కల్పిస్తున్న సహజ రంగులతో గణనాథులు తయారు చేస్తున్నారు. 6 ఇంచుల నుంచి మొదలుకొని 5 అడుగుల వరకు విగ్రహాలు తయారు చేస్తున్నారు. ఇలాంటి ఎకో ఫ్రెండ్లీ గణపతి విగ్రహాల వల్ల పర్యావరణానికి ఎటువంటి హాని ఉండదు. మీరు సహజ రంగుల కోసం పండ్ల తొక్కలు, పువ్వులు, చెట్లు బెరడును వాడుతున్నారు. ఇలాంటి సహజ రంగులతో తయారు చేసిన మట్టి విగ్రహాల వల్ల నీటి కాలుష్యం కూడా జరగదని, అవి త్వరగానే నీటిలో కరిగిపోతాయని, వాటి వల్ల నీటిలో నివసించే జీవరాశులకు ఎటువంటి ప్రమాదం ఉండదని అసిస్టెంట్ ప్రొఫెసర్ లక్ష్మీ పూజ చెప్తున్నారు.
వినాయక చవితి అన్నది చాలా ఒబీడియంట్గా చేసుకుంటాము. ఎంతో హోలీ పవిత్రత ఉంటుంది పూజ వెనుక. సో మనకి చిన్నప్పటి నుంచి చూసినట్టయితే తరతరాల నుంచి వస్తున్నది ఏంటంటే చెరువులో పుడికి తీసి ఆ మట్టి తీసుకొచ్చి ఆ మట్టితో బొమ్మను తయారు చేసి పసుపు కుంకుమ పెట్టి పూజ చేసి దాన్ని మళ్ళీ ఆ చెరువులోనే నిమజ్జనం చేస్తూ ఉంటాం. దీనివల్ల ఎటువంటి పొల్యూషన్ ఉండదు. అండ్ మోరోవర్ పూడిక తీయడం వల్ల వాటర్ అబ్జార్ప్షన్ కెపాసిటీ ఆ సాయిల్లో పెరుగుతుంది. బట్ తర్వాత తర్వాత ఇది plaster of Paris, synthetic colours వల్ల చాలా పొల్యూషన్ వస్తుందని మనం చాలా చోట్ల చూస్తున్నాము. ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి న్యాచురల్ కలర్స్ చేసామండి. ఈ న్యాచురల్ కలర్స్ అనేవి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మ మీద కూడా వేయొచ్చు, ఇంకా అందంగా కనిపిస్తుంది. కానీ మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే కంప్లీట్గా ఎకో ఫ్రెండ్లీ గణేష. దీన్ని మట్టి బొమ్మల మీద కలర్స్ అప్లై చేస్తున్నాము. ఈ మట్టి బొమ్మలు అన్నవి మనకి కుమ్మరి సంఘం నుంచి తెచ్చుకుంటామండి. మేము ఇక్కడ పెయింట్స్ తయారు చేసి ఆ పెయింట్స్ అద్దడం కూడా చేస్తాం. ఎందుకు అద్దుతున్నామంటే చూపించడానికి. ఈ పెయింట్స్ వచ్చి మా మేజర్ టెక్నాలజీ అండి. పెయింట్స్ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు. అదే కాకుండా ఈ పెయింట్స్ ఎలా వాడుకోవాలని చూపించడానికి మేము కలర్స్ కూడా వేస్తాము. 6 ఇంచెస్ నుంచి 5 ఫీట్ వరకు ఐడాల్స్ రెడీ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు వచ్చి ఇక్కడ సేల్ పర్చేస్ చేసుకోవచ్చు.
మరోవైపు మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని కాపాడాలని ప్రభుత్వాలు, పలు స్వచ్ఛంద సంస్థలు కూడా చైతన్యం తీసుకురావడానికి తీవ్రంగా కృషి చేస్తున్నాయి. దీన్ని మరో జాతీయ ఉద్యమంలా ఉరుకులు పెట్టాల్సిన తరుణం ఆసన్నమైంది. ఎలాంటి మంచి పనికైనా మొదట్లో కొన్ని ఇబ్బందులు తప్పవు. ఆచరిస్తే ఇది పెద్ద కష్టమైన పనేం కాదు. భూమిని చీల్చుకొస్తూ పుట్టే మొలక పచ్చని మొక్కలా ఎదిగినట్లు ఒక మంచి పండగ సందర్భంగా మొగ్గతొడిగిన ఈ ఆలోచన ఉన్నత ఆశయాల దిశగా ఎదిగేటట్టు ఇప్పుడే ప్రయత్నం ప్రారంభిద్దాం.
వినాయక చవితి అంటేనే ప్రకృతి పండుగ. ఆ బుజ్జి గణపతయ్య 9 రోజుల పాటు భక్తి పూజలు అందుకొని పంచభూతాల్లో ఒకటైన నీటిలో నిమజ్జనం అవుతాడు. అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కృత్రిమ రంగులతో చేసిన విగ్రహాల వల్ల పర్యావరణానికి హాని కలుగుతుంది. మట్టి గణపతుల వల్ల పర్యావరణానికి ఎటువంటి హాని కలగదు, నీరు కూడా కలుషితం అవ్వదు. ఈ విషయమై అందరికీ అవగాహన తీసుకురావడానికి అగ్రికల్చర్ యూనివర్సిటీ వారు చెట్ల బెరడు పూలతో సహజంగా తయారు చేసిన రంగులతో వినాయకులను తయారు చేస్తున్నారు. ఇవి ఎకో ఫ్రెండ్లీ కావడంతో పర్యావరణానికి కూడా ఎటువంటి హాని కలగదు. మనం కూడా ఈ వినాయక చవితిని ఎకో ఫ్రెండ్లీ వినాయక చవితిగా జరుపుకుందాం. Video journalist Srikanth, Priyanka, hmtv, Hyderabad.